అని క్షణం ఆగి నేను నీకు ఒక సోదరుని కాదు. తల్లి, తండ్రి, స్నేహితుడు అన్నీ అన్నీ చూపించే ఆగిపోయాడు. అంతేగాని పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఆత్మవంచన చేసుకోకు. తర్వాత నీకిది కూడా చెప్పాలి. ఎలా చెప్పాలి అని సతమతమైపోతున్నా. నాకు మంచి అవకాశం ఇచ్చావు. నేనీ దాగుడు మూతలు ఇంకెన్ని రోజులు ఆడలేను జయంతి. త్వరలోనే నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను. నిద్రలో నువ్వు భయపడి అరుస్తుంటే ప్రక్క గదిలోంచి పరుగెత్తుకు రావటం నాకు చేతకావటం లేదు. నా ప్రక్కనే నువ్వుంటే చెయ్యి చాచి దగ్గరికి తీసుకోవచ్చు. జయంతి మొహం కందగడ్డలా తయారయింది. శేఖరం ఇది గమనించి గడ్డం పట్టి పైకెత్తుతూ భయపడకు. నాలాంటి మనిషిని భర్తగా భరించటం నీకు అసాధ్యమనిపిస్తోందా? ప్రయత్నం చేసి చూడు. నువ్వనుకున్నంత భయంకరంగా వుండదేమో. తర్వాత నీకు ఇంకోటి కూడా హామీ ఇస్తున్నాను. వివాహం నామమాత్రమే. అనుక్షణం అంగరక్షకుడిలాగా దగ్గరగా వుండటం కోసం. అంతే. నీ నుంచి నీ అంతట నువ్విచ్చేంతవరకు నేనేమీ ఆశించను. అధికారం అసలే చూపించను. ఎవరో వచ్చా లోపలికి రాబోయిన వాసు కంగారుగా వెనక్కు తిరిగి పారిపోయాడు. శేఖరం చేతిలో ఇంకా జయంతి గడ్డం అలాగే వుంది. వాసు వెళ్ళిపోగానే ఇద్దరూ మొహాలు చూసుకున్నారు. చెప్పు. నామీద అసహ్యం లేదని ఒకసారి అన్నావు. అది నాకు గుర్తుంది. కోపం వుందని నాకు తెలుసు. దానికి కారణాలు కూడా నాకు తెలుసు. కానీ మన పెళ్ళయిపోతే అన్నీ చక్కబడిపోతాయని ఆశ. జయంతి! కళ్ళల్లోకి వెతుకుతున్నాడు. జయంతి నుంచి సమాధానం ఏమీ రాలేదు. వస్తాను. ఎవరో వచ్చారట. మెల్లగా జయంతిని వదిలేసి బయటికి వెళ్ళిపోయాడు. ఒంటరిగా గదిలో మిగిలిపోయిన జయంతి చిత్తరువులా నిలబడిపోయింది. హఠాత్తుగా షాక్ తిన్న మనిషిలా శరీరం, మనసు రెండూ మొద్దుబారిపోయి ప్రతిమలా నిలబడిపోయిన జయంతికి టైమెంత గడిచిందో స్పృహలేదు. హలో! వెనక నుంచి ఎవరిదో కంఠం వినిపించటం వల్ల మెల్లగా మెడతిప్పి ప్రక్కకు తిరిగి చూసింది. శేఖరం లేడా? రేఖారాణి లోపలికి వస్తూ అంది. లేరు యాంత్రికంగా వచ్చింది జవాబు. ఓహో! జయంతి ఊహించినట్టు రేఖారాణి తటపటాయించలేదు. వెనక్కు తిరిగి వెళ్ళిపోలేదు. సరాసరి గదిలోకి వచ్చి కుర్చీ లాక్కుని కూర్చుంది. తీవ్రమైన ఆఘాతం తగిలి ఆ బాధకి తట్టుకోలేక.
ఆత్మ శరీరాన్ని విడిచి దూరంగా పారిపోతుంది. మామూలుగా మాట్లాడుతున్నా, కూర్చున్నా, నిలబడినా, ఏం చేస్తున్నా మనిషి మనిషిలా ఉండరు. చేస్తున్న ఏ పనిమీదా మనసు ఉండదు. జయంతి పరిస్థితి కూడా ప్రస్తుతం అలాగే ఉంది. అలా ఉన్నావేం? ఒంట్లో బాగోలేదా? రేఖారాణి ఆప్యాయత ఉట్టిపడుతున్న స్వరంతో అడిగింది. జయంతి బాగానే ఉన్నాను అన్నట్టు తలూపింది. కూర్చో. అప్పటికి గుర్తొచ్చింది చాలాసేపటి నుంచి నిలబడడం వల్ల కాళ్ళు గుంజుతున్నాయని. మెల్లగా ప్రక్కనున్న కుర్చీలో కూర్చుంది. మొహం అంత పాలిపోయి ఉందేం? నిన్ను చూస్తుంటే బొత్తిగా ఒంట్లో బాగోలేని మనిషిలా ఉన్నావు. శేఖరం డాక్టరు కెవరికీ చూపించలేదా? జయంతికేం చెప్పాలో తోచలేదు. అవున్లే, మనిషి మీద ఏదైనా ఆసక్తి ఉంటేగా వెంటనే మనసు పసికట్టడానికి. కేవలం దయాధర్మంగా జాలి కోసం దగ్గరుంచుకున్న వాళ్ళు ఇంతకంటే ఏం బాగా చూస్తారు? లోకుల కళ్ళకి ఉదార స్వభావులుగా కనిపించాలని తాపత్రయపడేవాళ్ళ పనులిలాగే ఉంటాయి. రేఖారాణి ఏం చెప్తుందో బొత్తిగా అర్థంకాని జయంతి అరచేతుల్లోకి చూసుకుంటూ కూర్చుండిపోయింది. ఇద్దరి మధ్య నిశ్శబ్దం ఏర్పడింది. జయంతీ! ఈరోజు ప్రత్యేకంగా నీతో మాట్లాడాలని నేను వచ్చింది. చెప్పండి నీరసంగా అంది. నేను చెప్పబోయేది నీకు బహుశా కష్టం కలిగిస్తే కలిగించవచ్చు. నువ్వు చిన్నదానివి. ప్రపంచపు పోకడ పూర్తిగా పసిగట్టలేని అమాయకురాలివి. ఆ సంగతి అందరికంటే నాకు బాగా తెలుసు. నిన్ను హెచ్చరించి నీ జీవితం మంచి మార్గాన పెట్టేందుకు నీవైపు పెద్దవాళ్ళు ఎవరూ లేకపోవటం ఇంకో పెద్ద లోపం. నువ్విలా ఒంటరిగా నెలల తరబడి శేఖరం దగ్గర ఉండటం బాగాలేదు. చూసేవాళ్ళకి బాగాలేకపోతే పోనీ. కానీ నీ భవిష్యత్తుకు కూడా అది ఏమాత్రం మంచిది కాదు. అతనికి ఎంతసేపూ తన ధోరణి తనదే. కానీ బయట ప్రపంచం గొడవే పట్టదు అనేవాళ్ళెప్పుడూ మన దగ్గరకొచ్చి మన మొహం మీద అంటారా చెప్పు? అక్కడక్కడా వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటారు. ఒక విధంగా రాజశేఖరం మా అందరికీ ఆత్మీయుడు. అతన్ని గురించి అసహ్యంగా ప్రచారం జరుగుతుంటే వినేవాళ్ళకి మాకు బాధతో ప్రాణం పోతోంది. అక్కడికి ఒకటి రెండుసార్లు నేను హెచ్చరించబోతే నిర్లక్ష్యంగా తల తిప్పేసి ఊరుకున్నారు. ఎంతైనా మగవాళ్ళు మగవాళ్ళే. కనీసం నువ్వైనా దాని గురించి ఆలోచిస్తే బాగుంటుంది. జయంతి మైకం వదిలినదానిలా తలెత్తి చూసింది. మీ ఇద్దరికీ ఒకరివల్ల ఒకరికి అనురాగం ఉంటే వెంటనే పెళ్ళి చేసేసుకోండి. ఈ ముసుగులో గుద్దులాట ఎందుకు? అలాంటి ఉద్దేశమే ఉంటే ఈ ఆలస్యానికి అర్థమేమిటి? జయంతి కళ్ళు క్రిందికి వాలిపోయినాయి. జవాబు తీక్షణంగా, సూటిగా చెప్పాలని ఆరాటపడుతున్న హృదయం మాటల కోసం పెనుగులాడుతోంది. అసలు అలాంటి ఉద్దేశం ఏమైనా ఉన్నట్టు కనీసం ఎప్పుడైనా చూచాయిగా తెలియచేశాడా నీకు? జయంతి సమాధానం చెప్పేందుకు అవకాశం ఇవ్వకుండానే నాకు తెలుసులే, నువ్వు నోరు తెరిచి చెప్పనవసరం లేదు. నేను ఈ ప్రసక్తి తెచ్చినప్పుడు కేవలం జాలి తప్ప ఇంకే అభిప్రాయం లేదన్నట్లు మాట్లాడాడు. అదీ నిజమే, కాదని ఎవరు అంటారు? నీ పరిస్థితులు అలాంటివి. కానీ చిక్కు ఎక్కడంటే ప్రపంచం అతన్ని పూర్తిగా అపార్థం చేసుకుంటుంది. వెధవలోకం, దిక్కుమాలిన సంఘం. వయసులో ఉండటమే అసలు అపార్థమనుకో. అందరి విషయాలు వాళ్ళకే కావాలి. సహాయం చేసేవాళ్ళు, తీసుకునేవాళ్ళు నిష్కల్మషంగా ఉన్న మధ్య వాళ్ళెందుకో ఏడుపు. క్షణమాగి, ఏదైనా ప్రపంచానికి మనం అవసరం లేకపోయినా మనకి ప్రపంచం కావాలి. ఒంటరిగా బతకలేం కదా అంది. జయంతి మొహం తిప్పేసుకుంది. ఈ లెక్చరర్లన్నీ తనకెందుకు? సూటిగా చెప్పదలుచుకున్నదేదో ఒక్క ముక్కలో చెప్పేయకూడదూ? రేఖారాణి సరిగ్గా అదే అంది. మీరిద్దరి మధ్య పెళ్లి చేసుకోదలుచుకుంటే వెంటనే చేసుకోండి. లేకపోతే అతను వెంటనే ప్రమీలని చేసుకునేలా ఒప్పించు. నేను? అవును నువ్వే. నువ్వు కాకపోతే ఇంకెవరు? అతను స్వయంగా ఏదీ స్పష్టంగా చెప్పలేకపోతున్నాడు. కారణం నాకు తెలుసు. ఇన్ని రోజులు జాలితో నిన్ను దగ్గరుంచుకున్నందుకు అతని పరిస్థితి అడ్డకెత్తర మధ్య పోకలా తయారయింది. అందుకే నిన్ను స్పష్టంగా నేను. నొక్కి పదిసార్లు మరీ మరీ అడిగింది. అతనికి నీ మీద ఉన్నది కేవలం జాలేనా లేక? నాకెలా తెలుస్తుంది? జయంతికెందుకో ఆ గదిలో గాలి లేనట్టు, ఊపిరి ఆడనట్టు అనిపించింది. తెలియదంటే ఎలా? నువ్వేమైనా వయసు వికసించిన దానివా? ఆ మాత్రం అర్థం చేసుకోలేదంటే ఎవరు మాత్రం ఎలా నమ్ముతారు? ఆడవాళ్ళకి ఎదుటి వాళ్ళు అభిమానిస్తున్నారో, అసహ్యించుకుంటున్నారో గ్రహించే శక్తి పుట్టుకతో వస్తుంది. నువ్వేం పసిపిల్లవు కాదుగా? క్షణం క్రితం నువ్వు పసిదానివి, నీకేం తెలియదు అన్న పెద్దమనిషి ఇప్పుడిలా మాట్లాడటంతో క్షమించాలి. ఇందులో నేను చేయగలిగిందేమిటి? నాకేం కనిపించటం లేదు. లేవబోతూ అంది. శేఖరమంటే నీకే విధమైన ఆసక్తి లేదని చెప్పు. అంటే? లేవబోతున్నదల్లా ఆగిపోయింది. క్షణంసేపు గుండెలు కొట్టుకున్నాయి. శేఖరమంటే తనకి ఆసక్తి లేదూ? అతనంటే అసహ్యం ఉన్న మాట నిజమే కానీ ఆ అసహ్యం అతని మీదున్న గౌరవాన్ని కాస్తంత కూడా తగ్గించటం లేదే. ఎలా ప్రవర్తించినా, ఎంత మూర్ఖంగా మాట్లాడినా ఒక్కోసారి అతని కళ్ళల్లో కనిపించే ఆప్యాయతకి తనంత కరిగిపోతుంది. తనకి ప్రపంచంలో ఆప్తులు అంటూ ఉంటే సునంద తర్వాత అతనేగా. ఒక్క విషయం నువ్వు కల్లో కూడా మర్చిపోవద్దు.
జయంతీ! త్యాగాలతో మొదలైన వివాహాలు ఆనందం కంటే అనవసరమైన అహంకారాన్ని కలుగజేస్తాయి. ఆ దాంపత్య జీవితంలో అనురాగం కంటే ఆడంబరం అధికంగా ఉంటుంది. అనుక్షణం మనం అల్పులం, అది కేవలం దయాధర్మంవల్ల ఒక స్థితికి పొందామని గుర్తు చేస్తాయి. ఎక్కడో ఎందుకు? నా విషయం తీసుకో. అమ్మానాన్నల కోసం నాకు ఆసక్తి లేని వ్యక్తిని కేవలం డబ్బు చూసి పెళ్ళాడాను. ఇన్ని సంవత్సరాల ఈ వివాహ జీవితంలో నాకెలాంటి తృప్తి లేకపోగా పైనుంచి జీవితం వ్యర్థం చేసుకున్నాననే దుఃఖం కలిగింది. రేఖారాణి కంఠం, మొహం రెండూ మారిపోయాయి. జయంతి తలతిప్పి చూసింది. ఆలోచించుకో. అతని క్షేమం కోరే వాళ్ళలో నువ్వు కూడా ఒకదానివి అన్న సంగతి నాకు తెలుసు. అందుకే ఇంత ధైర్యంగా చెప్పటానికి వచ్చాను. అతని మనసులో నీ పట్ల జాలిగానీ, ప్రేమగానీ ఏదైనా కానీ అతను నిన్ను పెళ్ళాడాడు అంటే ముందు వ్యాపారంలోంచి కరుణాకరంగాని తప్పుకుంటారు. కారణం ఆయన ప్రమీలని అతనికి ఇవ్వాలని ఎన్నాళ్ళ నుంచో అనుకోవటమే. అందుకు అతను ఇదివరకు ఒప్పుకున్నాడు కూడా. ఆయన ఒక్కరే విరమించుకోవటం కాక మరో ఇద్దర్ని మాన్పించగలరు. వాళ్ళ ముగ్గురితో పాటు మావారు కూడా తప్పుకుంటారు. కరుణాకరం ఊరికే మానుకుంటే ఫర్వాలేదు. ఏదైనా సృష్టించగలడు. ఎన్ని విధాలా ఆలోచించినా అతనికిది క్షేమంగా అనిపించటంలేదు. కేవలం నీమీద జాలితో అతనింత త్యాగం చేయటం తెలిస్తే నువ్వు కూడా ఒప్పుకోవని నా విశ్వాసం. జయంతి రెప్పవాల్చకుండా రేఖారాణి వైపు చూస్తూ అక్షరాన్ని పొల్లుకూడా పోనివ్వకుండా జాగ్రత్తగా వింటోంది. రేఖారాణి లేచి దగ్గరగా వచ్చి జయంతి భుజంమీద చెయ్యివేసి ఆప్యాయంగా తట్టి నీకీ విషయాలన్నీ బాధ కలిగిస్తాయి అన్న సంగతి నాకు తెలుసు. నేనేం చెయ్యాలి చెప్పు? అంతకంటే నాకింకో మార్గం లేకపోయింది. ఏమీ అనుకోకు. నువ్వు నా స్వంత చెల్లెలిలాంటిదానివి. మాటల్లో ఎంత తీపి! వాటి అడుగున ఎంత విషం! నీకింకో మాట కూడా చెప్పకుండా ఉండలేను. పెళ్ళికాగానే కలిసివస్తే ఆ స్త్రీని సంఘం గౌరవిస్తుంది. నా ఇంటి లక్ష్మి అని మగవాడు కూడా నెత్తిమీద పెట్టుకుంటాడు. ఏదైనా ఎగుడు దిగుడు జరిగితే పాదమహిమ అంటూ లోకం వెక్కిరిస్తుంది. భర్త నా పాలిట శని అని విసుక్కుంటాడు. అది మాత్రం నువ్వు మర్చిపోవద్దు. కొంతసేపయిన తర్వాత రేఖారాణి వెళ్ళిపోయింది. జయంతి మనసంతా ఎలాగో అయిపోయింది. ఎందుకిలా అయింది? ఎందుకు అయింది? అని పదే పదే అనిపించసాగింది. అన్నిటికంటే వాడి శూలంలా గుచ్చుకుంటున్న విషయం. అతనికి తనంటే జాలి తప్ప ఏం లేదు? పెళ్ళి చేసుకుంటానని నిశ్చయానికి రావటానికి కేవలం జాలేనా? అతని మనసులో అంతకు మించి ఇంకేమీ లేనేలేదా? కాదు.
ఉండటానికి సాక్ష్యమేది? బాధనిపించినా, మనసు ముక్కలుగా కోసినట్టున్నా రేఖారాణి మాటలెంత నిజం? ఎన్నిసార్లు తనని దగ్గరికి తీసుకున్నాడు? అందులో ఉద్రేకం లేదు. కోర్కె లేదు. నిజంగా ప్రేమించిన మనిషైతే ఇన్ని రోజులు ఇలా కలిసి ఉంటే ఏ అనుభూతీ లేకుండా ఉండగలడా? ఏమో తనకెలా తెలుస్తుంది? కేవలం జాలే అయితే ప్రమీలని చేసుకోటానికి ఆలస్యం ఎందుకు చెయ్యాలి? తనని ఇంకో రకంగా అనుకోవచ్చుగా? రేఖారాణి అసలు ఉద్దేశం ఈ పెళ్లి జరిగితే అతను పొందిన దానికంటే పోగొట్టుకునేది ఎక్కువని చెప్పటమా? భగవాన్! అసలు అతను ఎవరు? తనెవరు? ఇద్దరి జీవితాలు ఇలా ఎందుకు చిక్కుపడినాయి? జయంతి చాలా కష్టంమీద తన గదిలోకి వెళ్ళగలిగింది. అతనెలాంటివాడైనా కాని తనకెంత సాయం చేశాడు? ప్రపంచం అసహ్యంగా మాట్లాడుతుందని తెలిసికూడా నిర్లక్ష్యంగా ఊరుకున్నాడు. కారణం తను ఒంటరిదని. ఇంకెవరూ లేరని. ఈ సమయంలో ఆదుకోవడం తన విధి అనుకోబట్టేగా? దీనికంతటికీ పర్యవసానం అతని సర్వనాశనమా? ఛీఛీ అసలు ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఉండటం ఎంత తెలివి తక్కువతనం? ఏం చెయ్యాలి? ఎక్కడికైనా వెళ్ళిపోతానంటే వెళ్ళిపోనివ్వడు. భగవాన్! భగవాన్! నాకేదైనా దోవ చూపించు. జయంతి దిండులో తలదాచుకుని నిశ్శబ్దంగా ఏడవసాగింది. చాలాసేపయిన తర్వాత జయా అంటూ గుమ్మంలో పిలుపు వినగానే జయంతి గుండెలు కొట్టుకున్నాయి. చీకట్లో పడుకున్నావేం? శేఖరం లోపలికి వచ్చి లైటు వేసేలోపన చప్పున కళ్ళు గట్టిగా ఒత్తుకుంది. అదేమిటి అలా పడుకున్నావేం? మాట్లాడే సాహసం లేక ఊరుకుంది. ఏది ఇటు తిరుగు. జయంతి తిరగలేదు. అతను దగ్గరగా వచ్చి బలవంతంగా తిప్పి చూశాడు. అప్పుడు చెప్పక తప్పదు. పోనీ చెప్పేస్తుంది. చెప్పేస్తే ధైర్యం చెబుతూ ఏదైనా చెప్తాడు. కానీ జయంతికి నిరాశ కలిగింది. అతను దగ్గరగా రాలేదు. దూరంగా స్త్రీ నిలబడే నేను రేపు ఉదయం విజయవాడ వెడుతున్నాను. ఎల్లుండి సాయంత్రానికి వచ్చేస్తాను. సునంద వాళ్ళని రమ్మనమని కబురు చేశాను. ఎవరో బంధువులు వచ్చారని భర్త చెప్పాడు. లేకపోతే నువ్వే వెళ్ళు. జయంతి మాట్లాడలేదు. శేఖరం క్షణంసేపు ఆగి వాళ్ళింట్లో గొడవగా ఉంటుందనుకుంటే డాక్టర్ గారింటికి వెళ్ళు. వెళ్తావా?
అలా బోర్లా పడుకునే వెడతానన్నట్టు తలూపింది. వెళ్ళబోతూ గుమ్మం దగ్గర మళ్ళీ ఆగి అతను, ఈ ఒక్కసారి అలా చెయ్యి. ఈసారి నుంచి ఊరు వెళ్ళేటప్పుడు నా వెంటే ఉంటావు. ఇంకెప్పుడు అలాంటి అవసరం ఉండదు అన్నాడు. అతను మెల్లిగా నవ్విన శబ్దం వినిపించింది. నేను తెల్లవారుజామునే వెళ్ళిపోతాను. నువ్వు నిద్రపోతూ ఉంటావు, లేపను అని వెళ్ళిపోయాడు. మర్నాడు జయంతి లేవకముందే వెళ్ళిపోయాడు శేఖరం. జయంతి మనసు మీద ఇనుపదూలం పెట్టినట్టు బరువుగా ఉంది. ఏం చేయటానికి, ఏం చెయ్యాలని ఆలోచించుకోవటానికి ఇరవై నాలుగు గంటలు టైము. శేఖరం తిరిగి వచ్చేసరికి కనిపించకూడదు. కానీ ఎలా? ఎలా? సునంద వాళ్ళింటికి వెళ్ళినా, డాక్టర్ గారింటికి వెళ్ళినా లాభం లేదు. తిరిగి రాగానే వచ్చి తీసుకుపోతాడు. అతని మాటల్లో మృదుత్వమేగాక కళ్ళల్లో ఏదో ఆకర్షణ పెంపుడు కుక్కలా వెంట వెళ్ళిపోయేటట్లు చేస్తుంది. సాయంత్రం కూడా అయ్యింది. జయంతికి ఎంత ఆలోచించినా ఏ మార్గం దొరకలేదు. మా బాస్ లేదా? శివరాం దగ్గరగా వచ్చి అడిగినప్పుడు కానీ తను వచ్చినట్టు గుర్తించలేదు. శివరాం? అనుకోకుండా అతను కనిపించేసరికి ప్రాణం లేచి వచ్చింది. ఇదేమిటి ఇంతసేపు ఆలోచనలో ఒక్కసారి కూడా ఇతను గుర్తుకు రాలేదేం? ఏమిటి అలా ఒంటరిగా కూర్చున్నారే తపస్సు చేస్తున్నట్టు? తపస్సు కాదు, ప్రార్థన. ఎవర్ని, ఏమని? ఆసక్తిగా అడిగాడు. భగవంతుడ్ని ఒక ఆప్తుడ్ని ప్రసాదించమని. సారీ, నేను డిస్టర్బ్ చేశాననుకుంటున్నాను. ఊహు. ఇంతలో సరిగ్గా వచ్చారు. చిత్రంగా ఉందే. అంటే మీ ఉద్దేశం ఆ ఆప్తమిత్రుడు నేనే అనా? ఖచ్చితంగా. శివరాం సర్దు కూర్చున్నాడు. జయంతి మొహం ఎర్రబడింది. తనేమని అడగబోతుంది? చెప్పండి, ఏమిటి మీకొచ్చిన కష్టం? సాయం కావాలి. కష్టాల్లో వచ్చిన వాళ్ళకి కాకపోతే ఇంకెవరికి సాయం చేసేది? శివరాం! జయంతి ఆగిపోయింది. చెప్పండి, సందేహించకండి. తీరా నేను చెప్పిన తర్వాత కాదంటే? అనను. నన్ను నన్ను మిమ్మల్ని పెళ్లి చేసుకోండి శివరాం. శివరాం నిశ్చేష్టుడైపోయాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం ఏర్పడింది. శివరాం, ఇలా సూటిగా అడిగానని నన్ను సిగ్గులేని దానిలా అనుకోవుగా? శివరాం ఇంకా చూస్తూనే ఉన్నాడు. నువ్వు సరేనంటే మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసేసుకుందాం. శివరాం కొద్దిగా తెప్పరిల్లాడు. నిన్నెప్పుడూ దేనికి బాధ పెట్టను. కావాలంటే కాగితం మీద వ్రాసి ఇస్తాను. శివరాం, ప్లీజ్, ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా నేను ఉండలేను. నన్ను దీన్నుండి రక్షించాలి నువ్వు. ఎంతసేపటికి సమాధానం రాకపోయేసరికి జయంతి అనుమానంగా తలెత్తి చూసింది. శివరాం మొహం పాలిపోయి వుంది. వచ్చినప్పుడు హుషారు మచ్చుకి కూడా లేదు. చెప్పు, నేనంటే ఇష్టం లేదా? ఉంది. కానీ. హమ్మయ్య క్షణంలో ఎంత బాధపెట్టావు జయంతీ! చెప్పు. కానీ. కానీ ఏమిటా సందేహం? ఓ నాకు తెలుసులే. అర్ధమయింది. శేఖరం ఏమైనా అంటాడనేగా? అంటానికి అతనెవరు మధ్య? మనిద్దరం ఇష్టపడి పెళ్ళి చేసుకుంటుంటే. అది కాదు. ఏది కాదు? కానీ జయంతీ! మళ్ళీ ఆగిపోయాడు. త్వరగా చెప్పు. నిన్నిప్పుడే నేనా దృష్టిలో చూడలేదు. పోన్లే మంచివాడివి కాబట్టి నీలాంటి ఉద్దేశాలు రావని నాకు తెలుసు. అందుకే నాకు నచ్చావు. శివరాం చేష్టలుడిగిన వాడిలా చూడడం మొదలుపెట్టాడు. నిజంగా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నీకేం అభ్యంతరం లేదుగా? చటుక్కున లేచి కిటికీ దగ్గరగా వెళ్ళి బయటకు చూస్తూ నిలబడిపోయాడు. జయంతి లేచి వెనకాలే వెళ్ళింది. శివరాం కనీసం వాక్యం పూర్తికానేలేదు. అతను చివ్వున వెనక్కి తిరిగి సారీ జయంతీ! నేనేం సాయం చేయమన్నా చేస్తాను. కానీ ఇది మటుకు ఓ క్షణం ఆగిపోయి జయంతీ! ఇది నువ్వు నిజంగా అనలేదని, నాతో తమాషా చేస్తున్నావని చెప్పు అన్నాడు. జయంతి అతనివైపు రెప్ప వాల్చకుండా చూస్తుండిపోయింది. ఆయనకి తెలిస్తే ఏమనుకుంటారు అన్నాడు. ఓ! జయంతి గిరుక్కున అతని కుర్చీ దగ్గరకు వచ్చి నిలబడింది. నాకు తెలిసిందిలే అతనికేం జవాబు చెప్పాల్సి వస్తుందోననే నీ భయం? కాదు. ఇంకేమిటి? శివరాం మౌనం వహించాడు. ఛీ నువ్వింత పిరికివాడవని కల్లో కూడా అనుకోలేదు. నాది పిరికితనం కాదని తర్వాత తెలుస్తుంది. నా మాట విని ఇలాంటి ఆలోచనలు కనుచూపు మేరలోకి కూడా రానివ్వద్దు. నీ సలహాలు నాకవసరం లేదు విసురుగా అంది జయంతి. ఇద్దరూ చాలాసేపు నిశ్శబ్దంగా నిలబడిపోయారు. జయంతికి సిగ్గుతో, అవమానంతో ప్రాణం పోతుంది. నే వెడతాను. ఈసారి ఆయన కనిపిస్తే మిమ్మల్ని ఇలా ఒంటరిగా ఉంచటం మంచిది కాదని ఎప్పుడూ వెంట ఉంచుకోమని సలహా కూడా చెప్తాను. జయంతి తొందర అభిప్రాయాల వాళ్ళకి ఒంటరితనం ఎంత హాని చేస్తుందో నాకు తెలుసు. శివరాం అదెంత దూరంలో వుంటే చాచి చెంపమీద కొట్టాలన్నంత కోపం వచ్చింది. కళ్ళల్లో కోపం నిప్పులు చెరిగింది. అప్పటికే అతను వెళ్ళిపోయాడు. కారు వద్దని డ్రైవర్ని పంపేసి సునంద వాళ్ళింటికి బస్సుమీద వెళ్ళటానికి ఒంటరిగా బయలుదేరింది జయంతి. రబ్బరుబంతి నేలమీద కొట్టగానే పైకి ఎగిరినట్టు.
జీవితం శేఖరాన్నుంచి ఎంత దూరంగా పారిపోవాలని ప్రయత్నిస్తే అంత దగ్గరగా లాగుతోంది. ఇహ తప్పదు. ఎవర్నడిగినా ఒకటే సలహా, ఒకటే మాట. ఎవర్నీ అడక్కుండా చేసేందుకు తనకి స్వయంగా ఏ ఉపాయం తోచటంలేదు. ఏం చెయ్యాలి? పరధ్యాసగా రోడ్డుమీద నడుస్తున్న జయంతి వెనకనుంచి వస్తున్న కారుని. ఈ మధ్య అతను కనిపించి చాలా రోజులైంది. మనిషి ఇదివరకంటే కొత్తగా చిక్కినట్టు, ఇంకొంచెం పొడుగైనట్టు అనిపిస్తున్నాడు. సారీ అంది జయంతి. క్షమాపణలు తర్వాత. ఈ విచిత్రమేమిటి? మీరు కాలినడకన బయలుదేరారెందుకు? కేవలం నాలాంటి వాళ్ళని జైలుకు పంపాలని కాబోలు. ఆమె మాట్లాడలేదు. ఇదివరకు తను గడిపిన జీవితం వాళ్ళంతా మర్చిపోయినట్టున్నారు. చెప్పండి ఎందాక? సునంద వాళ్ళింటికి. రండి, నేను డ్రాప్ చేస్తాను.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.